పరిశుద్ధుడు, పవిత్రుడు, పరమందు ఇహమందు సర్వాధికారం కలిగిన మహాఘనుడైన యేసు ప్రభు నామమున మీకందరికీ వందనములు. Praise the lord. ప్రభు మిమ్మలను ఆశించి దీవించునుగాక. మరి ఒకసారి సియోన్ మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మిమ్మను ఆహ్వానిస్తున్నాం. ప్రతి మంగళవారము ఉదయము 6:30 గంటల నుంచి ఒక 14-15 మినిట్స్ ఈ సందేశం వివిధ టైటిల్స్ ద్వారా మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటుంది. కొన్ని దినాల క్రితం దివికి మార్గం అన్న టైటిల్తో మీ మధ్యకు రావడం జరిగింది. మరి ఒక టైటిల్ శవముతో మాట్లాడిన మనుష్యుడు అన్న టైటిల్ మీ మధ్య, ఇలా కొన్ని టైటిల్స్తో, ఈ టైటిల్స్ అన్నీ బైబిల్లో ఉండే వాక్యం ద్వారానే ఆ టైటిల్స్ వాటికి, ఈ టైటిల్స్ కూడా అనేక సార్లు అనేకులను ప్రభావితం చేసినట్లు కొంతమంది వారిస్తున్న సాక్ష్యాలను బట్టి ప్రభుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇది మరి ఒక టైటిల్తో నేను మీ మధ్యకు వస్తూ ఉంటున్నాను, మాకు సహాయము చేయుము. ప్రియ విశ్వాసులు, ప్రేక్షకులు, సహాయము చేయగలిగిన వారి దగ్గరికే మనము వెళ్తాం. సహాయం చేయని వారి దగ్గరికి సామాన్యంగా మనం వెళ్ళాం. ఏ పర్సన్ ఎవరైనా ఈ వ్యక్తి సహాయం చేస్తాడు అంటే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తూ ఉంటాం. ఒక వృద్ధుడు రైల్వే స్టేషన్లో టికెట్ కొరకు నిలబడాడట. అంతా చూస్తూ ఉన్నాడు, ఎవరు కూడా ముందుకు వచ్చి ఏం కావాలని అడగలేదు. కానీ ఒక చిన్నది వెళ్ళి, తాతయ్య ఎందుకు ఇక్కడ నిలబడ్డావంటే, ఆ క్యూలో నేను ఉండలేనమ్మా, అందుకే ఎవరైనా సహాయం చేస్తారా, నువ్వు చూస్తూ ఉంటే నువ్వు సహాయం చేస్తావేమో అనుకుంటే, తాతయ్య నాకు ఇచ్చే, నేను వెళ్ళి నీ టికెట్ కొనుక్కొని వస్తాను. ఆ చిన్నదాని మీద నమ్మకం కలిగింది కాబట్టే ఆ చిన్నదానికి ద్రవ్యం ఇచ్చాడు. ఆ చిన్న టికెట్ తీసుకొని వచ్చి ఇచ్చింది. అలా చాలా సంఘటనలు ఈ భూమి మీద మనం చూస్తూ ఉంటున్నాం. లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో నరవతారిగా ఉన్నప్పుడు అనేకులు ఆయనను వెంబడించారు. వారిలో కొంతమందికి వారి వారి అవసరతలను కూడా ఆయన తీర్చిన దేవుడిగా ఉంటా ఉన్నాడు. ఇప్పుడు చూస్తున్న సంఘటన చూస్తూ ఉంటే ఎలా ఈ వ్యక్తికి సహాయం చేయగలుగుతారు అన్న ప్రశ్న కూడా రావచ్చు. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు ఆ విషయంలో జరుగుట ద్వారా కుటుంబానికి మేలు కలుగుతుందన్నప్పుడు తప్పకుండా ఆ ప్రభు వారికి సహాయం చేసిన దేవుడిగా ఉంటున్నాడు. లోకంలో ఆయన జీవించినప్పుడు ఈ సంఘటన మార్కు సువార్తలో మార్కు భక్తుడు రాశాడు, లూకా భక్తుడు కూడా రాశాడు. ఇవి ఉపమానాలు కాదండో, ఇవి జరిగిన సంఘటనలు.
యేసుక్రీస్తు ప్రభు మరి ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ యొక్క కొండ మీదికి వారిని తీసుకొని వెళ్ళారు, తనకు సమీపంగా ఉన్న శిష్యులను. అక్కడ జరిగిన సంఘటన ఆయన రూపాంతరం పొందాడు. ఆ తర్వాత క్రిందికి వచ్చినప్పుడు జన సమూహం అక్కడ ఉన్నారట. నేను చదువుతాను ఆ మాట, 9వ అధ్యాయం మార్కు సువార్త 14వ అధ్యాయము. వారు శిష్యుల యొద్దకు వచ్చి వారు చుట్టూ బహుజనము కూడినుట శాస్త్రులను వారితో తర్కించుటయు చూచురు. ఎప్పుడు యేసు ప్రభు ఆ శిష్యులతో ఎప్పుడైతే వస్తూ ఉన్నాడు, అక్కడ ఉన్న శాస్త్రులు అక్కడున్న వారితో అనేక విధాలుగా వారు మాట్లాడుతూ ఉన్నారు. 15వ వచనం, వెంటనే జనసమూహం అంతా ఆయనను చూచి, వారు యేసును చూచి మిగుల విభ్రాంతి నొంది ఆయన యొద్దకు పరిగెత్తుకొని వచ్చి ఆయనకు వందనములు చేసిరి. అప్పుడు యేసు వారి దగ్గర లేడు, కానీ ఆ తర్వాత యేసు ప్రభు అక్కడికి వచ్చాడు. ఎప్పుడైతే యేసును వారు చూచారో వారు విభ్రాంతి నొందారు, ఆశ్చర్యపడిపోయారు. పరుగులు తీసుకుంటూ ఆయన దగ్గరికి వారు వచ్చినట్టు మనము చూస్తూ ఉంటున్నాం. యేసు ప్రభు అడిగాడు, ఏంటి ఏం సంగతి అంటే సంఘటన వారు చెప్పారు. యేసు ప్రభుకు నిరుత్సాహం ఒక ప్రక్క, ఎందుకంటే వీరు కార్యాన్ని జరిగించలేకపోయారు. కానీ ఎప్పుడైతే ప్రభు ఈ మాట విన్నాడో, ఏం మాట విన్నాడు చూడండి, ఆ మాట మనము చూద్దాం. 18వ వచనం, అది ఎక్కడ వాణిని పట్టునో అక్కడ వాణ్ణి పడద్రోయును. ఎక్కడ వాణిని పట్టునో అది వాణ్ణి పడద్రోయును. అనగా ఒక తండ్రి తన కుమారుని తీసుకొని వచ్చాడు. ఆ కుమారుడు ఆ దయ్యము పట్టిన వ్యక్తిగా కనిపిస్తూ ఉంటా ఉన్నాడు. అది ఎక్కడ వాణిని పట్టునో అక్కడ వాణ్ణి పడద్రోయును. ఎప్పుడైతే ఆ యొక్క దయ్యం వాడిలోనికి వస్తుందో అది వాడిని పడద్రోయం, కింద పడద్రోయిస్తేమే కాకుండా వాడిని అంతే పడద్రోయమే కట్టునో వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకొని మూర్చిల్లును అని పరిస్థితి చూస్తూ ఉన్నాం. భయంకరమైన పరిస్థితి వానికి, ఆ కుమారునికి కలిగినప్పుడు తండ్రి ఎంతో ఆశతో తీసుకొని వచ్చారు, కార్యం సఫలం కాలేదు. ఆ సమయంలో యేసు ఎప్పుడైతే ఎదుటకి వచ్చాడో, ఎప్పుడైతే ఈ సంఘటన గురించి అడిగాడు, ఆ తండ్రి ఆ విషయాలు ఎప్పుడైతే చెప్పాడో, ఈ యొక్క 23వ వచనములో 9వ అధ్యాయం మార్కు సువార్త, ఎందుకు కొన్ని వచనాలు నేను జ్ఞాపకం, బైబిల్లో లిఖితం చేయబడిన మాటలు మనం చూడవలసిన వారంగా ఉంటున్నాం. 23వ వచనము, ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుమనెను.
ఒక తండ్రి తన కుమారునికి కలిగిన పరిస్థితిని లోకానికి లోకరక్షకుడిగా వచ్చిన యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చాడు. అయ్యా, నీకేమైనా చేయగలిగితే మాకు సహాయము చేయమనను. ఇది నా ప్రియ విశ్వాసులు, ప్రేక్షకులు, యూట్యూబ్లో వాక్యం వింటున్న వారులారా, ఎవరెవరి దగ్గరికో వెళ్ళావేమో, వీళ్ళు సహాయం చేస్తారు, వాళ్ళు సహాయం చేస్తారని నువ్వు వెళ్ళావు, వారు విన్నారు, కానీ వారు సహాయం చేయలేదు. వారు సహాయం చేయలేదని నీవు నిరుత్సాహపడిపోయి, ఒకవేళ ఒక విశ్వాసివేమో, క్రైస్తవునివేమో, పరిశుద్ధ గ్రంథానికి దూరం అయిపోయావేమో, పరిశుద్ధ దేవునికి దూరం అయిపోయావేమో, వాక్యానికి దూరం అయిపోయావేమో, ప్రార్థన అనేది నువ్వు వదిలివేశావేమో. ఇది నా ప్రభు అంటా ఉన్నాడు, సహాయము చేయగలిగిన వ్యక్తిని నేనే. నువ్వు ఎక్కడెక్కడికో వెళ్తున్నావు, వారు సహాయం చేస్తారు, వీరు సహాయం చెప్పారు, కానీ ఎవరు నీకు చేయలేదు. కానీ చెప్పి చేయగలిగిన శక్తిమంతుడు నేను ప్రకటిస్తున్న లోకరక్షకుడైన యేసు ప్రభు. ఆయన అంటా ఉన్నాడు, మీ చింత యావత్తు నా మీద వేయండి. Cast all your burden upon me, I care it అంటాడు. నేను వాటికి కావాల్సిన జవాబు, కావాల్సిన సహాయం నేను ఇస్తాను. ఎందుకు అక్కడిక్కడికి ప్రయాసపడి వెళ్తున్నావు? ఎందుకు ద్రవ్యాన్ని ఖర్చు పెట్టుకుంటున్నావు? ఎవరో చెప్పారని ఏవో బలులు ఇస్తున్నావు, అవి చేస్తా ఉన్నావు, ద్రవ్యాన్ని ఖర్చు పెట్టుకుంటున్నావు, ఎందుకు చేస్తావు అని ప్రభు ఇద్రం అంటున్నాడు. ఇప్పుడైనా నీవు నా దగ్గరికి రా. ఆనాడు ఆ తండ్రి కుమారుని తీసుకొని సూటిగా యేసయ్య దగ్గరికే వెళ్ళిపోయాడు. అయ్యా, నీవేమైనా చేయగలిగితే, అక్కడ చక్కని మాట మనకు కనిపిస్తూ ఉంది, నీ ఏమైనాను నీ వలనైతే మాకు సహాయం, ఒకవేళ నీవేమైనా చేయగలిగితే మాకు సహాయం చేయమని అతడి ఆ తండ్రి కుమారుని తీసుకొని వచ్చినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. కానీ యేసు అంటాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమధ్యం సాధ్యం. నేను చేయగలుగుతానో అదే దానికంటే నీవు నమ్మకం కలిగి ఉంటే నీకు సమస్తము సాధ్యమవుతుంది నీ జీవితంలో అని యేసు చెప్పాడు. నమ్ముచున్నాను అని ఆ తండ్రి చెప్పాడు. నా అపనమ్మకము నాలో నుంచి తొలగించమన్నాడు. ఎప్పుడైతే జనులు గుంపు కూడి, ఎప్పుడైతే జన సమూహం అక్కడ ఉంటా ఉన్నాడు, ఎప్పుడైతే సహాయం చేయమని అతడు అడగడమే కాకుండా, ఎప్పుడైతే జన సమూహము గుంపు కూడినప్పుడు వాడు పరిగెత్తుకుంటా పరిగెత్తుకొని వచ్చుట యేసు చూచి, తండ్రి దగ్గర ఉంటున్నవాడు వాడు దయ్యము పట్టిన వాడుగా ఉంటున్నాడు, చెవిటి దయ్యంగా ఉంటున్నాడు. కాబట్టి పరుగున వాడు యేసు దగ్గరికి వస్తూ ఉంటే యేసయ్య పలికిన మాట 25వ వచనం, జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తి వచ్చుట యేసు చూచి, మూగవైన చవిటి దయ్యమా, వానిని వదిలిపోమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. చూస్తా ఉన్నారా? ఎప్పుడైతే తండ్రి వచ్చి ఏమైతే నీవేమైనా చేయగలిగితే నువ్వు చెయ్యి అని అడిగినప్పుడు యేసయ్య పలికిన మాట, నువ్వు నమ్మితే నమ్మువానికి సమస్తము సాధ్యము అన్నాడు. అంత లోపల ఆ కుమారులో ఉంటున్న ఈ చవటి మోగ దయ్యము యేసు వైపు పరిగెత్తుకొస్తా ఉంటే యేసు అంటున్నాడు, ఏ చెవిటి మూగ దయ్యమా, అతనిని విడిచిపోయి ఎప్పుడు కూడా నువ్వు అతని దగ్గరికి రాకూడదు అని ఎప్పుడైతే ఆజ్ఞాపించాడు, గద్దించాడు, అపవిత్రాత్మను గద్దించాడు. సీయోను మందిరం ఈ film industry, Telugu film industry మధ్యలో ఉంటా ఉంది. మధ్యలో అంటే ఆ ప్రాంతంలో ఈ సంఘము ఉంటా ఉంది. దాదాపు 27 సంవత్సరాల నుంచి ఇక్కడ పరిచర్య మేము చేస్తూ ఉన్నాం. చాలామంది ఈ అపవిత్రాత్మలు పట్టినప్పుడు వారిని ఇక్కడికి తీసుకొని అయ్యా అన్ని ప్రాంతాలకు వెళ్ళాం, ఇక్కడేమైనా జరిగిందమ్మా మేమేమీ చేయలేము, చేయగలిగిన దేవునికి మేము మొరపెడతామని ఎప్పుడైతే ప్రార్థనలు చేయడమో దేవుడు ఆ అపవిత్రాత్మలను తొలగించడం, అవి తగ్గిపోయింది. ఎందుకంటే వాటికి తెలుసు ఇక్కడికి వెళ్తే వెళ్ళగొట్టేస్తారు, ముందనే వెళ్ళిపోదామని అవి తలస్తూ ఉంటాయి. ఆనాడు జరిగిన సంఘటన, 2000 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. ఎప్పుడైతే ఆ యొక్క మూగ దయ్యము, ఆ మూగ చవిటి దయ్యం వస్తూ ఉంటే యేసు దాన్ని అపవిత్రాత్మను గద్దించాడు. ఎప్పుడైతే గద్దించాడో అప్పుడు అది కేక వేసి వానినెంతో విలవిలలాడించి వదిలిపోయాను. అతడు అంతటా వాడు చచ్చిన వాని వలె ఉండెను కనుక అనేకులు వాడు చనిపోయినది. ఎప్పుడైతే ఆ సంఘటన జరిగిందో వాడు అక్కడ పడిపోయాడో అందరు అనుకున్నారు చనిపోయాడు వీడు, ఈ మూగ దయ్యం, మూగ చవిటి దయ్యం వాడిని చంపేసిండ్రు అనుకున్నారు. కానీ ఎప్పుడైతే దేవుని ప్రభావ శక్తి వానిలోనికి ఎప్పుడైతే ప్రవేశించిందో ఆ మూగ చవిటి దయ్యం వాడిని విడిచి వెళ్ళిపోయింది. వాడు అక్కడ పడి ఉండడము, కానీ యేసు వాని చెయ్యి పట్టి వాడిని లేవనెత్తగా వాడు నిలువబడెను. ఎప్పుడైతే యేసును చూశాడో అపవిత్రాత్మ పారిపోయినట్టు వాక్యంలో. ప్రియ ప్రేక్షకులు, ప్రియ విశ్వాసులు, ఒకవేళ ఎవరినైనా చూసి భయభీతులకు గురైపోతున్నాము, ఏదో నిన్ను ఏదో ఏమైనా చేస్తుందని భయం నీతో కలుగుతుందా? భయభీతులను తొలగించగలిగిన దేవుడు ఉన్నాడు. నేను ఆయనను మీకు పరిచయం చేస్తున్నాను. ఎటువంటి దురాత్మ నీలో ఉందో నాకు తెలియదు, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు ఎటువంటి దురాత్మనైనా ఆయన వెళ్ళగొట్టగలిగిన శక్తిమంతుడుగా ఉంటున్నాడు. ఆనాడు ఎన్నో సంవత్సరాల నుంచి నడుము వంగిన స్త్రీ ఆలయానికి వచ్చినాడు. ఆవిడను చూచి ఆవిడను పిలిచాడు, ఆవిడను స్వస్థపరిచిన దేవుడు. నీలో ఎటువంటి బలహీనత ఉందో, ఒకవేళ అనారోగ్యమైన బలహీనతే కావచ్చు, ఇంకా ఏదైనా ఉందేమో నాకు తెలియదు, కానీ నేను ప్రకటిస్తున్న పరమాత్ముడైన దేవుడు అంటా ఉన్నాడు, నా యందు విశ్వాసముంచు. ఆనాడు తండ్రిని అడిగాడు, నీకు నమ్మకం ఉంటే నమ్మువానికి సమస్తం సాధ్యమే, అపనమ్మకము నాలోంచి తొలగించు అని తండ్రి అన్నాడు. అంతలోపలికి ఆ యొక్క అపవిత్రాత్మ ప్రభువు వైపు వస్తూ ఉంటే దాన్ని గద్దించేశాడు. అది పడిపోయింది, అది వెళ్ళిపోయింది. ఆ కుమారుడు చచ్చిన వాడిగా పడి అందరూ కూడా చనిపోయినాడు అనుకున్నారు, కానీ ప్రభు వాని చేయి పట్టుకుంటేనే వాడు లేచి నిలవబడినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. ప్రియ ప్రేక్షకులు, నేను ప్రకటిస్తున్న దేవుడు సర్వాధికారం కలిగిన దేవుడు, సర్వ సృష్టి మీద అధికారం కలిగిన దేవుడు, అడుగు వాటిని దయచేయగలిగిన దేవుడు. నీలో ఏదో అపవిత్రాత్మ ఉంది అని అనటం లేదు నేను, నీ కార్యాలు సఫలం కాలేదు అని నేను అనటం లేదు. నేను చెప్పేదల్లా నీలో ఉండే శరీర బలహీనతనే కావచ్చు, నీలో ఉంటే లోకాశలే కావచ్చు, నీలో ఉండేటివి నిన్ను ప్రభువుకు దూరంగా పెట్టాయేమో నాకు తెలియదు. కానీ ఈ దినము నీ ఉండి, అయ్యా ఆ దినం అపవిత్రాత్మను గద్దించి వెళ్ళగొట్టిన దేవుడు, నా జీవితంలో ఈ బలహీనతలు ఉన్నాయి, ఇదిగో నేను తాగుడు అనే బలహీనత నాకుంటా ఉంది, లేదా ఇదిగో శరీరాశలు అనే బలహీనతలు నాలో ఉన్నాయి, ఇదిగో కుటుంబానికి విరోధంగా నేను జీవిస్తున్న ఆ బలహీనత నాలో ఉంది. ఏ బలహీనతను కానీ ప్రతి విధమైన బలహీనతని అపవిత్రాత్మను తొలగించగలిగిన దేవుడు అంటున్నాడు, నా యొద్దకు రండి, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తా అంటున్నాడు. నీలో ఉండే బలహీనతలు తొలగించుకోవాలని ఆశ కలిగి ఉన్నావా? ఆనాడు వాడు విడుదల పొంది ఎంతో సంతోషంగా ఉన్నాడు. ఆ విధంగా సమాధానము, శాంతి, ఆనందం నీలో నీ కుటుంబంలో ఉండాలని ఆశిస్తా ఉన్నావా? అవును, ఈ గొప్ప దేవుడు నాకు కావాలని ఆశిస్తా ఉన్నావా? నాకు విశ్వాసం ఉంది, ఈయన నాకు నా జీవితంలో కార్యాలు చేస్తాడని ఆశిస్తున్నావా? ఆశ కలిగి ఉంటే ఎందుకు నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించకూడదు? పరిశుద్ధుడైన తండ్రి, ఆ దినము నాయన ఆ గొప్ప కార్యాన్ని మీరు చేశారు. తండ్రి అడిగినప్పుడు నాయన నమ్మకం ఉంటే సమస్తము సాధ్యమన్నాడు. తండ్రి అన్నాడు, అపనమ్మకాన్ని తొలగించమన్నాడు.
శిష్యులు ఆ దినం చేయలేకపోతే మీరు చేశారు. ప్రార్థన ద్వారానే ఇది జరుగుతుందని, ఉపవాస ప్రార్థన ద్వారా. ప్రభువా, ఎందరైతే ఈ దినము ఈ వాక్యాన్ని విని, అవును నాలో ఈ విషయాలు ఉన్నాయి, నేను వాక్యానికి దూరంగా ఉన్నాను, ప్రభువుకు దూరంగా ఉన్నాను, ఈ దినము నుంచి ప్రభువుకు దగ్గరికి రావాలనుకుంటున్నాను, ఆనాడు అవసరత తీర్చిన దేవుడు నా బలహీనతలు తొలగించాలని ఆశ కలిగి ఉన్నానని ఎందరైతే ఈ దినము మీ దగ్గరికి వచ్చారో, పరిశుద్ధుడైన దేవుడు, బలవంతుడైన దేవుడు వారి వారి యొక్క సహాయం కొరకు వారు వచ్చారు. వారి అక్కర్లను మీరు తీర్చి తృప్తిపరచమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించునుగాక. ఒకవేళ ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే అక్కడ వస్తున్న సెల్ ఫోన్ నంబర్స్కు మీరు ఫోన్ చేయండి. తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. God bless you.
జీవాత్మగా చేసావు, జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడెదా దయాళుడా నీ పాద సన్నిధిలో. వివరించెదా.